హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోస్ చాలా లేట్ అయిపోతుందండి. ఎందుకనంటే నేను కంప్లీట్గా ఒక 2 డేస్ రెస్ట్ తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నా అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే తిరుపతి వెళ్ళాం కదా మనం. వెళ్ళక ముందు నేను ప్యాక్ చేసుకున్నా అనమాట. నాకు ఏమేం కావాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెతుక్కోకూడదు కదా, అందుకని నేను ముందే ఏమేం కావాలి అవన్నీ కూడా చూసుకొని బ్యాగ్ ప్యాక్ చేసుకుంటాను. ఫుడ్ ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందే అన్నీ చూసుకుంటా అనమాట. ఈరోజు వీడియోలో నేను luggage ఎలా ప్యాక్ చేసుకున్నాను, ఏమేం పెట్టుకున్నాను అనే దాని గురించి వాళ్ళ వీడియో అండి. వీడియో ఇక్కడి నుంచి అయితే కంటిన్యూ అవుతుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి naturalvlogs, daily routine vlogs share చేస్తూ ఉంటాను, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ ఏంటంటే నేను మా ఆయనవి వైట్ షర్ట్, తర్వాత పంచ ఇవన్నీ కూడా మొన్న పండక్కి వేసుకున్నారు. అవేంటంటే ఇవాళ రేపు ఎల్లుండి అని చెప్పేసి నేను చెప్పా, డ్రై క్లీనింగ్కి ఇచ్చుకో, వైట్ కదా నా వల్ల కాదేమో, మళ్ళీ అంత మురికి పోకపోతే చూడడానికి బాగుండదు, రేపు ఎలాగో మనం తిరుపతి వెళ్తున్నాం కదా, అక్కడ దర్శనానికి వేసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి నేను చెప్తున్నా. కానీ మా ఆయన ఇవాళ రేపు అని చెప్పేసి పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నారు. తీరా చూస్తే ఈరోజు నైట్కే మనం తిరుపతి వెళ్తున్నాం. ఆయన వైట్ డ్రెస్ అయితే ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. ఈయనతో పెట్టుకుంటే అవ్వదని చెప్పేసి పొద్దున్నే నానబెట్టేశాను అనమాట. నానబెట్టేసి ఇంకా ఉతికేస్తున్నాను. నేను సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ వాడతానండి. మనం వాడేది వాషింగ్ మిషన్ కదా, మామూలుగా డైలీ వేర్ బట్టలన్నీ కూడా నేను మిషన్లో వేసేస్తాను. ఇట్లాంటివి ఏదైనా ఇప్పుడు నేను కొన్ని డ్రెస్సెస్ వేసుకుంటాను, అవేంటంటే చెమ్కీస్ ఉంటాయి, శారీస్ కట్టుకుంటాను, అవి చెమ్కీస్ ఉంటాయి, కొంచెం వర్క్ ఉన్నాయి ఇవి పోతాయి మిషన్లో వేస్తే పనికిరావు అనుకున్నవన్నీ కూడా నేను ఇలాగే వాష్ చేసుకుంటూ ఉంటాను. మిగిలినవన్నీ కూడా మిషన్లో వేస్తాను అనమాట. ఇంక ఈ వైట్ డ్రెస్ మనం మిషన్లో వేసామంటే ఇంక అంతే సంగతులు, ఏమైపోయిద్దో కూడా తెలియదు. ఇవి ఎప్పుడు తీసుకున్నామంటే మనం అప్పుడు జోగి టైంలో తీసుకున్నాం అనమాట. వైట్ షర్ట్ మొత్తం కంప్లీట్గా వైట్ ఉండాలి జోగి తిరిగేటప్పుడు, తర్వాత తిరుపతి వెళ్ళేటప్పుడు దర్శనానికి అదంతా మనం కొంచెం వైట్ అండ్ వైట్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అప్పుడు తీసుకున్నాము. అదే అండి, జెంట్స్కి ఏంటంటే ప్రతిసారి మనం కొనవసరం లేదనమాట. వాళ్ళకి షాపింగ్ ఏంటంటే ఒక్కసారి కొంటే చాలు, ఇంకా అలా పడి ఉంటాయి. మనం ఇట్లా ఫెస్టివల్స్ టైంలో కానీ టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ వాడుకోవచ్చు అనమాట. ఇంక అట్లా ఏంటంటే వాటిని మళ్ళీ రిపీటెడ్గా రిపీటెడ్గా యూస్ చేస్తూ ఉంటాము. అట్లా మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఉతికేసి ఆరేస్తున్నా అండి. మనం ఎలాగో వెళ్ళేది ట్రైన్ వచ్చేసరికి క్లారిటీ లేదనమాట. రిజర్వేషన్ చేయిస్తాను అని చెప్పేసి అన్నారు, కానీ మేము ఎప్పుడు వెళ్ళేది క్లారిటీ లేదు. మేము ఎప్పుడు ఏంటంటే ఇప్పుడు మామూలుగా రిజర్వేషన్ ఏదైనా చేయించుకోవాలంటే 1 మంత్ ముందు చేయించుకోవాలి కదా. కానీ మేము ఆ పలానా టైంకి వెళ్తాము అని చెప్పేసి చేయించుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆ టైంకి కుదరకపోతే ఇప్పుడు మేము ఎన్నిసార్లు అనుకున్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని, ప్రతిసారి క్యాన్సిల్ అవుతానే ఉంది. అందుకని చెప్పేసి మేమంత ధైర్యం చేయలే, ఎందుకులే మనీ వేస్ట్ మళ్ళీ అని చెప్పేసి రిజర్వేషన్ ఏమీ చేయించుకోలేదన్నమాట. లాస్ట్ ఈ 2 డేస్ నుంచి బాగా వెతుకుతున్నారు ఏమైనా ఛాన్స్ ఉంటుందేమో, దొరుకుతాయేమో టికెట్స్ అని చెప్పేసి. అస్సలు లేదండి, దొరకలేదు. అదే చూస్తున్నారు ఏ టైంకి ఏంటి అనేది మాకు కూడా క్లారిటీ లేదు. కాకపోతే నైట్ 8 తర్వాత 9 లోపలైతే మనకి ట్రైన్స్ ఉన్నాయి. ఈ టైంలో ఏదొస్తే అది ఎక్కేయచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఈ ట్రైన్ అని కూడా క్లారిటీ లేదనమాట. అదే ఆ టైంకి ఏది ఉంటే అది ఎక్కుదాంలే అని చెప్పేసి అనుకుంటున్నాం. మా ధైర్యం ఏంటంటే మేమిద్దరమే కదా, జర్నీలో ఎలా అయినా అడ్జస్ట్ అయిపోతాము. కానీ పిల్లలు ఉన్నప్పుడు అలా కుదరదు కదండి. అందుకని చెప్పేసి మేమిద్దరమే కదా ఎలాగోలా వెళ్ళేసి ఏ సీట్లోనే ఇరుక్కొని వెళ్ళొచ్చులే అన్నట్టుగా ఉన్నాము. రిజర్వేషన్ ఆ టైంకి అయితే మంచిదే, అవ్వకపోయినా సరే ఎలాగోలా వెళ్ళొద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఆ బట్టలన్నీ ఆరేసిన తర్వాత నేను పొద్దున ఎప్పుడో ఒక దోశ తిన్నాను. అదే అండి, నాకు పిల్లలు ఊరెళ్ళిపోవడం, మా ఆయన పని ఉందని చెప్పేసి బయటకు వెళ్ళిపోవడం, ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండడం, ఈ వంట చేసుకోవాలా వద్దా అన్న కన్ఫ్యూజన్లో ఏదో ఒకటి తినేసి బతికేస్తున్నా అనమాట. నాకు ఎందుకనో ఒక్కదాన్నే ఉన్నప్పుడు వంట చేసుకోవాలి అని అనిపించదండి. అందుకని చెప్పేసి దగ్గర దగ్గర ఈ 4-5 డేస్ నుంచి కూడా నేను ఫుడ్ సరిగా తినట్లేదు. ఇంకా ఈరోజు కూడా మా ఆయన మధ్యాహ్నం ఇంటికి రారేమో అనుకున్నాను, కానీ ఇంకా పని తొందరగా అయిపోయిందని చెప్పేసి వచ్చేసారనమాట. వచ్చేటప్పుడు నా కోసం లెమన్ వాటర్ తీసుకొని వచ్చారు. నేను అదే అడుగుతున్నా, ఏంటి లెమన్ వాటర్ తీసుకొని వచ్చావు, బాదం మిక్స్డ్ ఫ్రూట్ మిక్స్డ్ లేదా అని అడిగితే అది బాగుండదులే నువ్వు తాగు అని చెప్పేసి ఇచ్చారనమాట. మా ఆయన చక్కగా చికెన్ బిర్యానీ తిని వచ్చారు. నేనేమో అలానే కూర్చున్నా, ఏం తినాలో నాకు అర్థం కాక. ఇంకా ఇప్పుడు వంట స్టార్ట్ చేశాను అని అంటే లేటుగానే స్టార్ట్ చేశాను అండి, అలా అని మధ్యాహ్నం ఏమీ స్టార్ట్ చేయలేదు, 2 తర్వాత ఏమో స్టార్ట్ చేసినట్టున్నా. ఈరోజు అదే చెప్తున్నాను కదా, ఫుడ్ ప్యాకింగ్ చేసుకుంటున్నాము మేము, ఇక్కడి నుంచే తీసుకొని వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము అని. ఏమేం చేస్తున్నానంటే ఫస్ట్ పెరుగన్నం తీసుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. పెరుగన్నం అయితే కొంచెం మనకి రేపు పొద్దున వెళ్ళామంటే రేపు పొద్దున్న తినడానికి మధ్యాహ్నం కూడా బాగానే ఉంటుంది. పెరుగన్నం కొంచెం, చపాతీ, ఆ తర్వాత గోధుమ పిండితో పకోడీ చేస్తానండి. ఏదైనా స్నాక్స్ లాగా ఉంటాయిలే అన్నట్టుగా ఇవి 3 తీసుకొని వెళ్తున్నాం అనమాట. నిజం చెప్పాలంటే పకోడీ మేము తీసుకెళ్ళాలని అనుకోలేదండి. నేను పిండిలో కొంచెం నీళ్ళు ఎక్కువ పోసేసాను, అది జావ జావ అయిపోయింది. పిండి చాలా ఉన్నట్టు అనిపించింది నాకు ఎందుకనో, కొంచెం చూసుకోకుండా వాటర్ టక్కన ఎక్కువ పడ్డాయి అనమాట.
నాకేమనిపించిందంటే పిండి కొంచెం ఎక్కువైంది కదా, సగం పిండి తీసేసి పకోడీ వేద్దాము, మిగిలిన సగం పిండితో చపాతీ చేద్దామని అప్పటికప్పుడు అనుకొని పకోడీ చేసా. లేదంటే పకోడీ అసలు నేను చేయాలని అనుకోలేదు, ఏదో ఒక స్నాక్స్ లాగా ఉంటుందిలే అన్నట్టుగా ఇంకా ఆ టైంకి అట్లా ఆలోచించుకొని చేశాను అనమాట. ఇక్కడైతే చపాతీ కంప్లీట్ అయిపోయిందండి. రైస్ కూడా ఉడికింది. ఫస్ట్ రైసే పెట్టాను, ఉడికితే పెరుగన్నం తొందరగా కలపొచ్చులే అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే పకోడీ కూడా వేసేస్తాను అనమాట. ఉల్లిపాయలు చాలా బాగుంటుందండి. మామూలుగా పకోడీ అనగానే మనం శనగపిండితోనే చేసుకుంటూ ఉంటాం కదా, కానీ గోధుమ పిండితో ట్రై చేయండి. ఎవరికైనా కొంచెం శనగపిండి సరిపడని వాళ్ళకి గోధుమ పిండితో మనం పకోడీ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏం లేదండి, మామూలుగా ఇప్పుడు మనం పిండి పక్కన పెట్టుకున్నాం కదా, మనం దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు అన్నీ వేసేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం పకోడీ ఎలా అయితే వేసుకుంటామో అలా వేసేసుకోవడమే. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, పిండి ఒక్కటే మారిద్ది, మిగిలిందంతా ఒకటే ప్రాసెస్ అనమాట. తక్కువ టైంలో అయిపోతుంది ఇది కూడా అని చెప్పేసి చేస్తున్నా. బయట మనం ఎంత తినొద్దు అనుకున్నా సరే, ఇప్పుడు మేము తీసుకెళ్ళినా నైట్ తింటామండి, రేపు పొద్దున కొంచెం పెరుగన్నం తింటాము, కుదిరితే రేపు మధ్యాహ్నం మళ్ళీ చపాతీ తినొచ్చు, తీసుకెళ్తున్నాం కాబట్టి ఉంటాయి కాబట్టి అట్లా మధ్యాహ్నం వరకు మాత్రమే అవి పనికొస్తాయి. ఆ తర్వాత మళ్ళీ ఇంకా మనం సాయంత్రం తినాలన్నా లేదంటే ఆ తర్వాత రోజు పొద్దున్నే తినాలన్నా కూడా ఏమంత పనికి రావన్నమాట, అంత బాగుండవు. మనం ఎంత తినొద్దు అనుకున్నా తినాల్సి వస్తుంది బయట ఫుడ్, తప్పదు బయటకు వెళ్ళినప్పుడు. అందులోనూ ఇట్లా తిరుపతి వెళ్తున్నాము అని అంటే మనం అక్కడే ఒక 2-3 రోజులు ఎక్కువ ఉండాల్సి వస్తుంది. 2-3 రోజులు ఫుడ్ అయితే మనకి ఎక్కువ స్టోర్ ఉండదు కదా, పాడైపోద్ది కాబట్టి తప్పదు. ఒక రోజున్నర వరకు అయితే మనం తీసుకెళ్ళిన ఫుడ్ మేనేజ్ చేయొచ్చు, ఆ తర్వాత ఇంకా పనికిరాదనమాట. ఆ రోజున్నరైనా ఎందుకులే బయట తింటాం అన్నట్టు ఇట్లా ప్యాక్ చేసుకోవడమే. ఒక పక్క నాకు ఫుల్ ఆకలేస్తుందండి, చపాతీ చేసేసాను, అది చూస్తుంటే తినాలని చెప్పేసి అనిపిస్తూ ఉంది. కర్రీ ఏమీ చేయలేదు. నేను అన్నాను మా ఆయనతో, చపాతీ చేశాను కదా దాంట్లోకి కర్రీ ఏమైనా చేస్తా, లేదంటే ఇంట్లో టమాటా పచ్చడి ఉంది, టమాటా పచ్చడి తాలింపు వేసుకొని తీసుకెళ్దాము, అది మనం పెరుగన్నంలో నంచుకోవడానికి ఉంటుంది, తర్వాత మనం చపాతీలో కూడా నంచుకొని తీసుకెళ్ళొచ్చు. కర్రీ ఏదైనా చేసినా ఒక్కొక్కసారి బాగుండదు కదా, స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది అని చెప్పి చెప్పా. పచ్చళ్ళు అయితే మనం అప్పటికప్పుడు తాలింపు వేసుకుంటే అంత స్మెల్ ఏమి రావు కదా, ఇంకా చాలా బాగుంటాయి. ఆయిల్లో కొంచెం ఏమంటారు మాగుతుంది కదా, ఆయిల్లో మాగినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చళ్ళు, తాలింపేసిన పచ్చళ్ళు. కానీ మా ఆయన ఏంటంటే పచ్చడొద్దు ఏమొద్దు అని చెప్పేసి అన్నారనమాట. అందుకని నేనేమో ఏమి వద్దన్నారు కదా అని చెప్పేసి గమ్ముకున్నాను. కానీ లాస్ట్ మినిట్లో పచ్చడి కూడా తాలింపు వేసుకొని తీసుకెళ్లాల్సి వచ్చింది. లాస్ట్ మినిట్లో ఇంకా మేము ఒక అరగంటలో బయలుదేరుతాము అనుకున్నప్పుడు పచ్చడి కూడా తాలింపేసా. ఇప్పుడైతే ఏం వేయలేదండి.
అప్పుడు వేసాను అనమాట. అంతా రెడీ అయిపోయిన తర్వాత, మా పనులన్నీ అయిపోయిన తర్వాత ఉట్టి చపాతీ ఏం తింటాము, ఏదైనా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకప్పుడు తాలింపు వేసుకొని తీసుకెళ్ళాము. ఇక్కడ వచ్చేసరికి పెరుగన్నంలోకి ఉల్లిపాయలు కట్ చేస్తున్నా అండి. ఉల్లిపాయలు కొంచెము ఎక్కువే వేస్తున్నా అనమాట. నేను పెరుగన్నం కూడా కొంచెం ఎక్కువే కలుపుతున్నా, ఎందుకంటే నేను ఎప్పుడో పొద్దున ఒక దోశ తిన్నాను అని చెప్పాను కదా, ఇంక ఇప్పటి వరకు ఏమీ తినలేదు కాబట్టి మేము ఇప్పుడు తిని బయలుదేరొచ్చు కదా, కొంచెం తినేసి వెళ్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే కలుపుతున్నా. కానీ మనం జనరల్గా మనకి ఏమనిపిస్తుంది అంటే పొద్దున్న నుంచి ఏమీ తినలేదు కదా, సాయంత్రం తిందాం, కొంచెం మంచిగా తిందాం, ఎక్కువ తిందాం అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఈ లోపల మరి ఎందుకనో తెలియదు అంత ఎక్కువ తినాలనిపించదు. మరి గ్యాస్ ఫామ్ అయ్యో ఏమో తెలియదు కానీ లేట్ అవ్వడం వల్ల ఏమో తెలియదు కానీ కొంచెం ఆకలి చచ్చిపోద్ది అనమాట, తినలేము. నేనేమో చాలా ఇష్టంగా తినాలి, ఎక్కువ తినాలి పెరుగన్నం అని చెప్పేసి కొంచెం పెరుగు కూడా ఎక్కువ వేసి కలిపాను అనమాట. కానీ తినేయడానికి ఎందుకనో నాకు అంత ఎక్కువ లోపలికి వెళ్ళలేదు, కొంచెమే తిన్నాను. సరే నైట్ ట్రైన్లో అన్నా తినొచ్చు, లేదంటే రేపు మార్నింగ్ అన్నా తినొచ్చులే అని చెప్పేసి ఇంకా కలిపాను. కలపడానికి అయితే ఉల్లిపాయలు కూడా కొన్ని ఎక్కువ వేసాను, అద్దండి చూస్తున్నారు కదా చాలా ఉల్లిపాయలు వేసాను. ఇంక అట్లా పెరుగన్నం కూడా కలుపుతున్నా అండి. మీరు కూడా తిరుపతి ఎలా వెళ్ళేటప్పుడు ఇట్లా ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తారా, లేదంటే ఈ చాకిరంతా ఎందుకు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా కొనుక్కొని తినేయొచ్చులే, ఒకరోజు రెండు రోజులే కదా, మనం తీసుకెళ్ళినా ఒక రోజే రెండు రోజులే ఉంటుంది, ఆ తర్వాత ఎలాగో బయట తినడం తప్పదు కదా అని చెప్పేసి అట్లానే వెళ్ళిపోతూ ఉంటారు అనేది కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే మామూలుగా మేము తిరుపతి వెళ్ళేటప్పుడు పులిహోర కూడా చేసుకొని వెళ్తాం. అంటే ఇప్పుడు ఫ్యామిలీ అందరం వెళ్తున్నాము అని అంటే ఇప్పుడు మేమిద్దరమే కాబట్టి. ఇంకొకటి ఏంటంటే పులిహోర ఈ దసరా నవరాత్రులు అన్నాలు పులిహోర దద్దోజనం తింటానే ఉన్నాం అబ్బా, ఎందుకనో పులిహోర మీదకి మనసు వెళ్ళలేదు, ఏం తింటాంరా అన్నట్టుగా అనిపించింది. అందుకని చెప్పేసి పులిహోర అయితే చేసుకెళ్ళలేదండి, లేదంటే కొంచెం అంత పులిహోర కూడా తీసుకెళ్లేదాన్ని. ఈ మా ఇద్దరికే కదా ఇవే చాలా ఎక్కువైపోతాయి, సరిపోతుందిలే మళ్ళీ ఎందుకు లేనిపోని చాకరీ అని చెప్పేసి పులిహోర అయితే చేయలేదన్నమాట. పెరుగన్నం, చపాతీ, పకోడీ, ఇంకా తాలింపు కూడా పెట్టేస్తున్నా అండి. దీంట్లో కూడా మనం జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు చూసుకోవాలండి. సరిపోయినంత చూసుకొని ఉప్పు వేసిన తర్వాత కలిపేసుకున్న తర్వాత తాలింపు కూడా వేసేసి మిక్స్ చేసుకోవడమే. దద్దోజనం లాగే, కాకపోతే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే పెరుగు పులుపుకి ఉల్లిపాయలు టేస్ట్ చాలా బాగుంటుంది, రేపు పొద్దునకి బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇట్లా కలిపేసి పక్కన పెట్టేసాను అనమాట. ఫైనల్గా అయితే మనం తీసుకెళ్లాల్సిన ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. చపాతీ, పకోడీ. ఏంటో నేను హోటల్లో కానీ చదువుతారు చూడండి అలా ఉంది, నవ్వు వస్తుంది నాకే అలా చెప్తుంటే. రెడీ అయిపోయిందండి. వీటిని మనం నీట్గా ప్యాక్ చేసేసుకోవడమే. ఆ ప్యాకింగ్ పనులన్నీ కూడా మా ఆయనకే చెప్తా, ఎందుకంటే ఆయనే చాలా చక్కగా కూర్చొని ఏది ఎంతవరకు, ఏది దేంట్లో పెట్టాలి, ఎలా పెట్టాలి అదంతా చూసుకొని ఆయన ప్యాక్ చేసుకుంటారు. మనకు అసలు సంబంధం లేని పని, వండి పక్కన పెట్టేస్తే ఆయనే చూసుకుంటారు.
మధ్యాహ్నం వచ్చారు కదా, చక్కగా చికెన్ బిర్యానీ తినేసి మంచిగా పడుకొని నిద్రపోతున్నారు. నేను ఈ రోజు వరకు తినొద్దని చెప్పా. సండే కదా ఇది, మేము సండే నైట్ బయలుదేరుతున్నాము. సండే రోజు నేను చెప్పా తినొద్దు, సండే అయినా సరే కొంచెం ఎక్కువ రోజు కాగు అని చెప్పి చెప్పా. కానీ మా ఆయన మనకు దర్శనం అయ్యేసరికి చాలా టైం పట్టింది కదా, ట్యూస్డే నైట్ అయ్యిద్దో లేదంటే ట్యూస్డే మార్నింగో అయ్యిద్ది, ఈ లోపల మనం తిన్నా ఏం కాదులే అనేసి తినేసి వచ్చారు. ఆయన అన్నట్టుగానే మాకైతే మరీ ఘోరంగా ట్యూస్డే మిడ్ నైట్ అయ్యిందనమాట. అది మనం తిరుపతి వ్లాగ్ షేర్ చేసినప్పుడు అసలు ఏం జరిగింది అనేది తిరుపతి వ్లాగ్లో షేర్ చేస్తాను. ఆల్రెడీ మీరు నేను షార్ట్ వీడియోస్ అన్నీ షేర్ చేశాను కదా, వాటిలో మేము ఎక్కడికి వెళ్ళాము అదంతా కూడా మీరు చూసారు. చాలా సపోర్ట్ చేశారండి, మీ అందరికీ thank you so much అండి. చాలా రెస్పాన్స్ వచ్చింది, మంచి మంచి కామెంట్స్ పెట్టారు చక్కగా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట మీరు ఇచ్చిన సపోర్ట్కి. ఇక్కడైతే ఇంకా బట్టలన్నీ కూడా సర్దేస్తున్నా అనమాట. మేమిద్దరమే వెళ్ళేటప్పుడు ఎలాగో ఒక డ్రెస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 2 డ్రెస్సులు అట్లా చూసుకొని పెట్టేసుకున్నాం. ఒక టవలు, బెడ్షీట్, పేస్ట్లు బ్రష్లు అవన్నీ బ్యాగ్లోనే ఉంటాయి కాబట్టి వాటితో మనం సపరేట్గా సర్దేది ఏమీ ఉండదు. ఇంకొకటి నేను ఎప్పుడూ దాంట్లో నుంచి కోమ్ కానీ తర్వాత బొట్టు కానీ పౌడర్ కానీ చిన్న మనకి చిన్న డబ్బాలు ఉంటాయి కదా, అవి పెట్టేసుకుంటా అనమాట. వాటిలో నుంచి తీయను, ఇంకెక్కడికి వెళ్ళినా అవి బ్యాగ్లోనే ఉంటాయి, ఈజీగా ఉండిద్ది అనమాట. మళ్ళీ బ్యాగ్లో నుంచి తీసి బయట పెట్టేసి ఇక అదంతా అంత హడావిడి ఉండదు నాకు. వాటి వరకు ఓన్లీ మనం అప్పుడు వేసుకోవాల్సిన బట్టలు, బెడ్షీటు, టవల్స్ ఇవి చూసుకొని పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇంక అట్లా బ్యాగు కూడా సర్దేసుకున్నా అండి. ఇప్పుడు నేను మొక్కలు చూసుకుంటున్నాను అనమాట. బట్టలు తీసేటప్పుడు అయ్యో మొక్కలు మనం ఒక 2-3 రోజులు ఉండము, ఏమైపోతాయో ఏంటో అని నాకు ఒక దిగుల్లాగా పట్టుకుందనమాట. అందుకని చెప్పేసి నేను మా ఆయనకి చెప్పా, కొంచెం మొక్కలకు నీళ్లు పోయి, నేను పొద్దున్నుంచి ఏమీ తినలేదు, నాకు ఆకలేస్తుంది, నేను తింటానని చెప్పి చెప్పాను. ఇంకా నేను తింటూ ఉంటే మా ఆయన మొక్కలకి నీళ్లు పోసారనమాట. బ్యాగ్ సర్దడం అయిపోయింది కదా. ఇంక అట్లా మేము కొంచెం ఫ్రెష్ అయ్యి అదే ఇల్లంతా నీట్గా పెట్టేసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యే టైంకి మంచిగా వానండి. అసలు నాకేం అర్థం కాలే. అంటే ఫస్ట్ మేమిద్దరం ఈవినింగ్ టైంలో కొంచెం అట్లా కూర్చున్నప్పుడు అనుకున్నాం, మబ్బులు పట్టేసి ఉన్నాయి, వర్షం ఏమైనా పడిద్దేమో, మనకి 8 నుంచి 9 మధ్యలో ట్రైన్స్ ఉన్నాయి, ఈ లోపల పడకుండా ఉంటే బాగుండు, ట్రైన్ ఎక్కిన తర్వాత పడినా పర్లేదు అని చెప్పి అనుకున్నాము. కానీ అసలు మేము అట్లా కొంచెం పనులన్నీ చేసుకొని అలా ఉన్నామో లేదో ఇంకంతే వర్షం పడిపోయింది. అసలు ఫుల్ వానండి, కరెంటు తీసేశాడు. ఆ కరెంటు పోయింది అంటే ఇంకా పనులు ఏమవుతాయి చెప్పండి. ఆ చీకట్లోనే మా ఆయన పాపం ఫుడ్ ప్యాకింగ్ అదంతా చేశారు. నేనేమో ఇంక వీడియోలు తీసుకుంటా కూర్చుంటే అవ్వదని చెప్పేసి ఫుడ్ ప్యాకింగ్ వీడియోస్ ఏమీ చేయలేదన్నమాట. అవన్నీ కూడా సపరేట్గా ఒక కవర్లో పెట్టేసుకున్నాం. ఐషు వచ్చింది, చెప్పలేదు కదా, ఐషుని నేనే రమ్మని చెప్పాను, వచ్చిందనమాట. ఇట్లా వెళ్తున్నాం కదా కొంతసేపు ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి రమ్మన్నాను. ఇంకా వచ్చి తను కూడా ఏంటంటే కాసేపు కూర్చొని వెళ్దాం అన్నట్టుగా వచ్చింది. ఇంక అంతే, వర్షం పడుతుంది, కరెంటు పోయింది, ఇంక ఇక్కడే లాక్ అయిపోయింది అనమాట. ఇంక అట్లా కొంతసేపు ఒక అరగంట ముప్పావు గంట ఉండింది. ఎంతసేపటికి వాన తగ్గట్లేదు. మేమేం చెప్పామంటే మేము కూడా ఎలాగో వెళ్ళాలి కదా అందుకని చెప్పేసి అందరం కలిసి ఒకటేసారి అటు నుంచే వెళ్ళేది వాళ్ళ ఇంటి మీద గుండానే, అందుకని ఎలాగో అందరం వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా ఉంచేసామన్నమాట. మేము వెళ్ళేటప్పుడు అందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ దీపం పెట్టేస్తున్నారండి. పువ్వులు లేవు, మళ్ళీ వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుందామని చెప్పేసి అన్నట్టుగా వచ్చేసారంట. అందులోనూ చెప్పాను కదా ఆయన తిన్నారు అని చెప్పేసి, ఇంక ఈ టైంలో ఎందుకులే అంటుకోవడం, తలస్నానం చేసిన తర్వాత చెయ్యొచ్చులే అన్నట్టుగా ఆయన ఏదో ఆలోచించుకొని పువ్వులు అవన్నీ కూడా తీసుకురాకుండా వచ్చారు. ఇంకా తీరా దీపం పెట్టుకునే టైంకి పువ్వులేమీ లేవన్నమాట. అందుకని సరే పువ్వులేమీ లేకపోయినా అసలు దీపం కరెంట్ లేకపోయినా లేదు కదా అని చెప్పేసి ఇంకా అట్లా గుడికి వెళ్ళలేం కదా, అందుకని చెప్పేసి ఇంట్లో కరెంట్ ఉన్నా లేకపోయినా పువ్వులు ఉన్నా లేకపోయినా జస్ట్ అట్లా దీపం పెట్టుకొనన్నా వెళ్దాము అని చెప్పేసి ఇంకట్లా ఇద్దరము కూర్చొని మా ఆయన దీపం పెట్టేశారు, నేను కూడా దండం పెట్టుకొని బయటకైతే వచ్చేసాము. మరి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేను ఇక్కడి నుంచి వీడియో ఏదైతే ఉందో అది నేను రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను అండి. అంటే మేము ట్రైన్ దగ్గరికి వెళ్ళింది, తర్వాత తిరుపతి వెళ్ళింది, ఆ స్టెప్స్ ఎక్కింది, అదంతా కూడా మీరు వచ్చే వీడియోలో చూద్దరు. కానీ అది రేపు పోస్ట్ చేస్తానా లేదంటే ఎల్లుండి పోస్ట్ చేస్తానో నాకే తెలియట్లేదండి. చాలా బద్ధకంగా ఉంది, అంటే అంత జర్నీ చేశాను కదా అందుకని అర్థం చేసుకోండి అబ్బా. 1 by 1 videos అయితే అన్నీ పోస్ట్ చేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. చూసారా నీళ్ళు చూడండి, అంతలోనే ఆ హాఫ్ అన్ అవర్ వర్షానికి అంత నీళ్ళు వచ్చేసినాయి. సరే అండి, నేనైతే మళ్ళీ కలుస్తాను. బాయ్.